డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సామాజిక వర్గానికి చెందిన మాలజంగం మహేష్ వరకు రాష్ట్ర ప్రభుత్వం MRO ద్వారా ఎలాంటి షరతులు లేకుండా కుల ధృవీకరణ పత్రాలు అందజేయాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత VH విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్ బాగ్లో telangana రాష్ట్ర మాలజంగం మహేశ్వర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో VHతో పాటు సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. తమ సామాజిక వర్గానికి కుల ధృవీకరణ పత్రం కావాలంటే ఆర్డీఓ అనుమతి తప్పనిసరని నిబంధన తొలగించి MRO ఇవ్వాలని సంఘం అధ్యక్షుడు బాద్షా శ్యామరావు కోరారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు తమ కులానికి అందేలా చూడాలన్నారు.
వచ్చేమాట telangana రాష్ట్ర గత నెల 23 హరిహర కళాభవన్ ఫంక్షన్లో సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ నిర్వహిస్తారు. ఒక 5 నిమిషాలు మాట్లాడి బాలసిద్ధయ్య గారు.
ఓం నమ
మాల జంగం సంక్షేమ సంఘం అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు, ముఖ్యంగా వారు జరుగుతున్నటువంటి ఇబ్బందులు, సర్టిఫికెట్లు ఏదైతే ఇస్తున్నారో, ముఖ్యంగా ఈ సర్టిఫికెట్ ఇవ్వడంలో చాలా ఇబ్బంది అవుతుంది అనేది అన్ని జిల్లాల అధ్యక్షులు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ జరిగిన సమావేశంలో నాకు అనిపించేది ఏంటంటే, ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎవరున్నారా? ఎవరున్నారు? మరి భట్టి విక్రమార్క ఏం చేస్తున్నారని అడుగుతున్నాను. ఎందుకంటే ఆయన మొదలు తన కులములో ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కులం కూడా చాలా చిన్నదే, నాకు తెలుసు. ఏది మనం సావుల దగ్గర ఉంటే ఆడ పాటలు పాడే వాళ్ళ వృత్తి అది. అయినా ఆయనకు ఒక భగవంతుడు అవకాశం ఇచ్చాడు, ఇవాళ డిప్యూటీ సీఎం అయింది. కనుక కింది కులాలను కూడా ఆయన పట్టించుకోవాలి. కింది కులాలలో ఇలాంటి, ఎందుకంటే రాహుల్ గాంధీ అన్నాడు కదా, ఎక్స్రే అన్నాడు. ఎక్స్రే ఎందుకు ఎప్పుడు తీస్తారు? కడుపులో ఏమున్నది, పేగులు ఉన్నాయా, ఏమున్నాయి, ఏడ బీమారు ఉందని చేస్తారు. కనుక ఆయన కూడా ఎక్స్రే తీసి కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సర్టిఫికెట్ ఇవ్వాలి, వారికి కూడా ఇవ్వాలి. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ఇది జ్యుడిషియరీ కూడా ఇవాళ మీకు అవకాశం ఇచ్చారు. ఏది కేటగరైజేషన్ లో, ఆ కేటగరైజేషన్ లో మీకు కూడా లాభం జరగాలని నేను కోరుతున్నా. ఎందుకంటే ఇది న్యాయమైన కోరిక. ఎప్పుడైతే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసి 4500 కిలోమీటర్లు తిరిగిన తర్వాత we come to the power, will conduct caste wise census. అంతటితో ఆమె జితనా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. ఆ తర్వాత కోర్టు కూడా నిర్ణయం తీసుకుంది. చాలా రోజుల నుంచి ఎస్సీలలో కొన్ని కులాలే బాగుపడుతున్నాయి, మిగతా కులాలకు వెనుకైతున్నదన్న ఉద్దేశంతో కేటగరైజేషన్ కూడా చేయాలని కోర్టు తీర్పిచ్చింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. కనుక కింది స్థాయిలో ఉన్నటువంటి